ఈ బియ్యాన్ని మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా? నేనైతే ట్రై చేయటం కాదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఎర్ర బియ్యం అన్నము వండుకొని తింటే చాలా మంచిది. ఇదైతే హార్ట్కి కానీ షుగర్ పేషెంట్స్ కానీ చాలా బాగుంటుంది, మంచిది. అది కాక ఆర్గానిక్ అని చెప్పారు. సరే ట్రై చేద్దాం ఒకసారి అని చెప్పి తీసుకొచ్చానమాట శాంపిల్కి. తీసుకొచ్చి నైట్ అంతా నానబెట్టేసాం. మినిమం 8 గంటలన్నా నానాలి అన్నారు. సరే అని నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ అయితే వండానమాట. ఒక గ్లాస్ బియ్యానికి 10 గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. నీళ్ళు అయితే అయిపోయినాయి కానీ బియ్యం మాత్రం బాగా ఉడకలేదు నాకు. కాకపోతే నాకు కరెక్ట్ ప్రాసెస్ అయితే తెలీదు, అందుకని ఫస్ట్ టైం ట్రై చేయటం అనమాట. అది గుగ్గిలులాగా ఉంది, ఎంతసేపు ఉడకబెట్టినా కూడా అలాగే ఉండింది. ఇంక ఇది ఇలా కాదు, అలా తినలేమని చెప్పి నేనైతే ఇంక తిరమాత వేసన్నా తిందాము, ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి అయితే ట్రై చేశాను. మీరు ఎవరన్నా వీటిని ఎప్పుడైనా తినున్నారా? తినుంటే కామెంట్ చేయండి. ఇంకా ఉల్లిపాయలు అయితే ఒక 2-3 ఉల్లిపాయలు కట్ చేసేసుకొని దాంట్లో ఒక పచ్చిమిరపకాయ, తిరమాతకి కొంచెం ఉప్పు మిరపకాయ కూడా నంచుకోవడానికి అయితే బాగుంటుందని అది కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం నూనె వేసేసి తిరమాత గింజలు వేసుకొని కరివేపాకు అది వేసి అది వాడినిచ్చిన తర్వాత ఉల్లిపాయలు అయితే దాంట్లో వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అవి కూడా బాగా వేగేదాకా వేపుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగానే వండి పెట్టుకున్నాం కదా అన్నం, అన్నాన్ని కూడా దీంట్లో వేసేసి బాగా కలిపాను. కానీ అన్నం తినడానికి ఎంత కష్టంగా అనిపించిందో, ఇలా తినడానికైతే చాలా టేస్టీగా చాలా బాగుంది. అచ్చం మనం అలసంద గుగ్గిళ్ళు కానీ పెసర గుగ్గిళ్ళు కానీ చేసుకుంటూ ఉంటాం కదా, శనగ గుగ్గిళ్ళు అలాంటివి, అచ్చం అదే టేస్ట్ ఉంది. చాలా బాగున్నాయి తినడానికి. ఇలా చేసుకొని తిన్నా కూడా హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. ఒకసారి ఎవరన్నా కావాలి అంటే ట్రై చేయండి. మీలో ఎవరికైనా ఈ రైస్ వండటం తెలుసా అనేది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.